సౌందర్యలహరి శ్లోకాలకు అర్థాలు తెలుసుకుంటున్నాము. ఈ ఎపిసోడ్ నెంబర్ 20, శ్లోకం నెంబర్ 20. ఈ శ్లోక పారాయణం వల్ల పాము విషం, కాటు విషం లాంటి ఎలాంటి క్రిమికీటకాల విషం నుంచి అయినా ఉపశమనం లభిస్తుంది. అలాగే మృత సంజీవిని విద్య అనగా ఎలాంటి అనారోగ్యాన్ని అయినా కూడా ఈ శ్లోక పారాయణ వల్ల నయమవుతుంది. నమ్మకంతో భక్తితో ఈ శ్లోకాన్ని పారాయణ చేస్తే మీకు ప్రతి విషయంలోనూ ఉపశమనం లభిస్తుంది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి 20వ శ్లోకం. కిరంతీమంగేభ్యః కిరణనికురుంబామృతరసం హృది త్వామాధత్తే హిమకరశిలామూర్తిమివ యః ససర్పాణాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ జ్వరప్లుష్టాన్ దృష్ట్యా సుఖయతి సుధాధారశిరయా.
అమ్మా, నీ శరీర దివ్యాంగాల నుండి బహిర్గతమవుతున్న అమృత రసరూప కిరణ జాలాన్ని వెదజల్లుతున్న నిన్ను హృదయంలో ధ్యానించగల నీ భక్తుడు నీ చంద్రకాంత శిలామూర్తిని పోలిన నీ యొక్క దివ్య రూపాన్ని మనసా ధ్యానించగలవాడు గరుత్మంతుని వలె సర్పాల దర్పాన్ని అణిచివేసి నిజ అమృత ధారలనే దృష్టి మాత్రం చేతనే విషజ్వర పీడితులైన వారు కూడా రోగరహితులను చేస్తున్నాడు కదా అని ఈ శ్లోకంలోని అర్థం. ఈ శ్లోక ఫలితం ఏంటంటే మృత సంజీవిని విద్యా శక్తిప్రదమైనది. ముందు శ్లోకంలో వశిన్యాది వాగ్దేవతలు చంద్రకాంత శిల వర్ణంలో ప్రకాశిస్తూ ఉంటారని వర్ణించబడింది. ఈ శ్లోకంలో అమ్మ వర్ణంలో ధ్యానించబడడం సూచితమవుతుంది. ముందు శ్లోకంలో చంద్రకాంత శిలను చెప్పడానికి శశి మణి శిల అన్న పదం వాడబడింది. శశం అంటే కుందేలు అనే అర్థం వస్తుంది. చంద్రునిలో ఉన్న మచ్చ కుందేలు రూపాన్ని పోలి ఉంటుంది కదా, అందువల్ల చంద్రుడు శశి అని పిలువబడుతున్నాడు. అలాగే చంద్రుడు అమృతం కురిపిస్తాడనే విషయం కూడా మనందరికీ తెలిసిందే. అందుకే సుధాకరుడని, మంచు ఉత్పత్తి కారకుడని కూడా మన శాస్త్రాల్లో హిమకరుడని కూడా పిలువబడుతున్నాడు. ఈ శ్లోకంలో చంద్రుడు హిమకరునిగా వర్ణించబడ్డాడు. హిమకర శబ్దాన్ని వాడడంలో శంకర్ల వారు మనకు అమ్మ నివసించే స్థలాన్ని గుర్తు చేస్తున్నారు. ఆమె హిమాలయాల్లో కైలాస పర్వతంపై నివసిస్తుంది కదా. చంద్రకాంత శిల వర్ణంలో ధ్యానించబడే ఆ అమ్మ, ఆ తల్లి చంద్రుడు కురిపిస్తాడని చెప్పబడుతున్న అమృతమును ధారలను తన క్రీగంటి చూపుతో ప్రవహింపజేస్తుంది. అలా అమృతధారలను ప్రవహింపజేసే అమ్మను తన హృదయంలో ధరించే భక్తుడు అమృత కాలువలు ప్రవహింపజేయగలరనడంలో సందేహం ఏముంది అని ఇక్కడ అర్థం వస్తుంది.
ఇలా అమ్మను ధ్యానించే సాధకుల వద్దకు అనేకులైన శారీరక మానసిక రుగ్మతలు పడుతున్న వారంతా వస్తుంటారు. ఆ వచ్చే భక్తులలో 4 ఇంట 3 వంతుల మంది అటువంటి రుగ్మతల నుండి ఉపశమనంకై ప్రార్థిస్తూ ఉంటారు. అలాంటి వారికి ఉపశమనం కలిగించడానికి శంకర్ల వారు సాధకులకు ఒక మార్గాన్ని ఈ శ్లోకం ద్వారా చూపించారు. ఈ శ్లోకాన్ని వాళ్ళు సాధకులు సిద్ధి పొందితే ఇతరులకు, ఈ ప్రపంచంలోని ప్రతి వ్యక్తికి, ఇబ్బంది పడే వారందరికీ సహాయం చేయగలిగే శక్తి సామర్థ్యాన్ని పొందగలుగుతాడు. ఈ శ్లోకంలో సంగీత సిద్ధికి, పుత్రప్రాప్తికి, ఎక్కడో ఉన్నవారికి ఆరోగ్యమునకు, పరకాయ ప్రవేశమునకు, భూత ప్రేత పిశాచలను తరిమికొట్టడానికి, గృహబాధలను తొలగించడానికి సమర్థములైన ఎన్నో బీజాక్షరాలతో కూడిన శ్లోకములు ఎన్నో ఈ స్తోత్రంలో ఉన్నవి. కొన్ని శ్లోకములు జ్ఞానభూమికి అత్యంత సమీపంకు తీసుకుని వెళ్ళగల సమర్థత కలిగి ఉన్నవి. ఏ కోరిక లేకుండా జపిస్తే ఆ జపించే వారి పరిణతిని అనుసరించి అమ్మ సగుణ నిర్గుణ గుణములలో అతనికి సాక్షాత్కారం ఇస్తుంది. మొదటి శ్లోకము తుది శ్లోకము సర్వసిద్ధి ప్రదములుగా గ్రహించాలి. ఈ శ్లోక పారాయణం వల్ల కలిగే ఏంటంటే ఈ శ్లోకాన్ని సిద్ధి పొందడానికి 45 రోజుల పాటు పారాయణం చేయాలి. అలాగే 2000 సార్లు ప్రతిరోజు జపించాలి. అలాగే తర్వాత ఈ శ్లోకం యొక్క సిద్ధి పొందితే ఎవరికైతే అనారోగ్యం ఏర్పడుతుందో లేదా విష బాధ కలుగుతుందో అలాంటి వ్యాధిపై ఉంగరపు వేలు నీటిలో కానీ ముంచి ఆ జలాన్ని ఆ విషబాధ గురైన వ్యక్తిపై చల్లితే అతనికి విషం దిగుతుంది, అనారోగ్యం తగ్గుతుంది. మొత్తం 90,000 సార్లు ఈ శ్లోకాన్ని నిష్టగా జపించిన వారికి జీవితంలో ఎన్నడూ విషబాధ కలగదు. కాబట్టి మామూలుగా ఎవరైనా సరే ఈ శ్లోకాన్ని ప్రతిరోజు జపించుకోవడం ద్వారా జీవితంలో వచ్చే అనారోగ్య సమస్యల నుంచి, విష రోగాల నుంచి దరిచేరకుండా తమను తాము కాపాడుకోగలుగుతారు. ఇది మృత సంజీవిలాగా పనిచేస్తుంది. శరీరంలో ఎంతటి అనారోగ్యాన్నైనా నయం చేస్తుంది. భక్తి శ్రద్ధలతో నమ్మకంతో పారాయణ చేసి ప్రయత్నించి చూడండి, తప్పకుండా మీకు ఫలితం కనిపిస్తుంది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.